ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఇల్లు నిర్మించుకున్న పేదలకు ఆ ఇంటి స్థలాన్ని క్రమబద్ధీకరించే గొప్ప అవకాశాలని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని పేదలు సద్వినియోగం చేసుకోవాలని కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తెలిపారు. బుధవారం ఆయన ఈ పథకం ఉద్దేశం, షరతులు N3 news ద్వారా వివరించారు. 2019 అక్టోబర్ 15వ తేదీకి ముందు ఆక్రమించి ఇల్లు కట్టుకుని ఉండాలన్నారు. వీరు వారికి ఉన్న కరెంటు బిల్లు, ఇతర ఆధారాలతో మీ సేవ సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అవకాశం 2025 డిసెంబర్ 31వ తేదీ వరకు ఉందన్నారు. 150 చదరపు గజాలకు తక్కువగా ఉంటే ఉచితంగానే వారి పేరుపై ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తుందన్నారు. ఈ పథకం లబ్ధి పొందాలంటే కేవలం ప్రభుత్వ అనాధీన స్థలం ఆక్రమణదారులే అర్హులన్నారు. ఈ అవకాశాలని కావలి మండల పట్టణ పేదలు సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ కోరారు.
కాని ప్రభుత్వ భూముల్లో 2019 అక్టోబర్ 15 కన్నా ముందు నుంచి ఇల్లు కట్టుకుని నివసిస్తున్న వారికి ప్రభుత్వం వారి GOMS number 30 ద్వారా వారి ఇంటిని, ఇంటి స్థలాన్ని క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పించారు. అయితే ఈ కాలవలు, కుంటలు, రోడ్డు పోరంబోకులు, లేఅవుట్లో ఓపెన్ స్పేసుల్లో ఆక్రమించుకున్న వారైతే ఈ స్కీమ్కి అనర్హులు. ప్రభుత్వ అనాధీన భూముల్లో ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్న వారు మాత్రమే ఈ స్కీమ్కి యొక్క అర్హులవుతారు. ఈ స్కీమ్కి అర్హతలు ఏంటంటే వాళ్ళ గతంలో ఎటువంటి హౌసింగ్ స్కీమ్ నుంచి బెనిఫిట్స్ పొంది ఉండకూడదు. వాళ్ళకి మరే ఇతర చోట ఇల్లు కానీ ఇంటి నివేశ స్థలం కానీ ఉండకూడదు. కేవలం ప్రభుత్వ అనాధీన భూముల్లో ఇల్లు కట్టుకుని 2019 కన్నా ముందు నుంచి నివసిస్తున్న వారు మాత్రమే ఈ స్కీమ్కి అర్హులవుతారు. దీనికి ఏంటంటే మీరు సచివాలయంలో కానీ మీ సేవలు కానీ ఆ ఇంటికి సంబంధించి ఏదైనా కరెంటు బిల్లు, ఇంకేదైనా ఇతరత్ర మీ దగ్గర ఆధారాలు ఉంటే వాటికి అప్లై చేసుకోవచ్చు. ఈ అవకాశం డిసెంబర్ 31, 2025 వరకు ఉంది. ఈ స్కీమ్ కింద అప్లై చేసుకున్న వాళ్ళకి ఏంటంటే 150 చదరపు గజాల కన్నా తక్కువ స్థలంగానుంటే వాళ్ళకి ఉచితంగానే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాము. అందువల్ల కావలి మండలంలో ఉన్న, కావలి రూరల్ అర్బన్లో ఉన్న అర్హత గల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మా కోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ కాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే 1న ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే 96,000 కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో ఖాదీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, బిట్రగుంట లోకల్షెడ్, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.